అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATNAM. ఈరోజు మన వీడియో నందు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ కులగణన అనేది ఇప్పటికే సర్వే చేపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే మన ఏపీలో దాదాపు ఒక 85% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక 15% వరకు పెండింగ్ ఉంది కాబట్టి మళ్ళీ ఈ తేదీ అనేది పొడిగించడం జరిగింది. యాక్చువల్గా అయితే ఈ జనవరి 28వ తారీఖు వరకు అయితే ఇచ్చారు. మళ్ళీ ఇది తేదీ పొడిగించి దానిని ఫిబ్రవరి 2వ తేదీ వరకు అయితే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేయండి. ఓకే, ఇకపోతే మరొక అప్డేట్ ఏంటంటే ఈ క్యాస్ట్ సర్వేకి సంబంధించి వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ క్యాస్ట్, వాళ్ళ విద్యార్హతలు వివరాలన్నీ కూడా ఎంటర్ చేశారు కదా. అందులో ఏమైనా పొరపాటుగా ఏమైనా చేసినుంటే, అందులో ఏమైనా తప్పులు చేస్తున్నారని మీరు భావించుకుంటే ఇవన్నీ మీరు చేసిన డేటా మొత్తం కూడా సిటిజన్ బెనిఫిషరీ అవుట్రీచ్ అని ఒక యాప్ ఉంది కదా, సిఓపి యాప్ అంటారు. సో దానిలో సచివాలయ సిబ్బంది లాగిన్ అయిన తర్వాత ఈ పేర్లన్నీ కూడా అక్కడికి వచ్చి ఉంటాయి. అక్కడ ఏమైనా మీకు తప్పు, పలానా కుటుంబంలో మేము క్యాస్ట్ తప్పు ఎంటర్ చేసాము లేదా విద్యార్థులు తప్పుగా ఎంటర్ చేసాము అని మీరు భావించనుంటే అక్కడ వాళ్ళ లాగిన్లో రిజెక్ట్ చేసినట్లయితే మళ్ళీ సర్వేకి యథావిధంగా వాలంటీర్ యొక్క లాగిన్లో మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఫ్రెష్గా ఏదైనా తప్పులు లేకుండా మళ్ళీ అయితే చేయొచ్చు. ఓకే, కాబట్టి ఖచ్చితంగా ఈ సిటిజన్ బెనిఫిషరీ అవుట్ రీచ్ ఉంది కదా, అందులో ఏదైనా తప్పులు చేసినా సరిదిద్దుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ సర్వేని సచివాలయ సిబ్బందికి ఇచ్చుంటారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మళ్ళీ ప్రతి ఇంటికి వచ్చి రీవెరిఫికేషన్ చేసి ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వివరాలు కరెక్టా కాదని అది వెరిఫై చేసిన తర్వాత ఒకవేళ అప్రూవ్ అంటే అప్రూవ్ చేసుకోవచ్చు, లేదా రిజెక్ట్ అంటే రిజెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇది మంచి అవకాశం. ఇదండి ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న కులగణనకు సంబంధించి చాలా మంచి అప్డేట్ ఇది. ఓకే, ఈ అప్డేట్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ అప్డేట్ మీకు ఉపయోగపడింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన వీడియో లైక్ చేసి చాలా మందికి షేర్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే మీకు ఉపయోగపడుతుంది. Okay, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ MADDIMADUGU MUNIRATNAM.